Ramagundam corporation ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలోని శివాజీనగర్, సీతానగర్ మెయిన్ డ్రైనేజీ శిథిలావస్థకు చేరి ప్రమాదకరంగా పరిణమించింది. ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న కల్వర్టు గోడలు కూలిపోవడంతో ఈ రహదారి మీదుగా ప్రయాణించే వాహనదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. godavarikhani కూరగాయల మార్కెట్ సమీపంలోని ప్రధాన డ్రైనేజీ ప్రమాదాలకు నిలవుగా మారింది. ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు అదుపు తప్పితే డ్రైనేజీలో పడి తీవ్ర ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే అనేక మంది ఈ డ్రైనేజీలో పడి తీవ్ర గాయాలు పాలైనట్లు స్థానికులు చెబుతున్నారు. దీనికి తోడు మార్కెట్ చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం మూలంగా బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జనలు చేస్తుండడం పెను సమస్యాత్మకంగా మారిందని స్థానికులు వాపోతున్నారు. డ్రైనేజీకి మలమూత్ర విసర్జనలు తోడవడంతో దుర్వాసనను భరించలేక తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని సమీపంలో నివాసం ఉండే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యలపై అనేక మార్లు కార్పొరేటర్కు, కార్పొరేషన్ అధికారులకు విన్నవించుకున్నా ఎలాంటి ఫలితం కానరావడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, సంబంధిత అధికారులు దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే కార్పొరేషన్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
MLA గారు, మున్సిపాలిటీ అధికారులు తొందర స్పందించి గోడ అన్న పెట్టాలి, ఇటు పోయకుండా కట్టుదిట్టం చేయాలని మేము కోరుతున్నాం. శివాజీ నగర్ థర్టీ వన్ ముప్పై ఒకటి డివిజన్.
ఈ చెత్త
ఈ చెత్త ఒక్కోసారి కాలాలు పోస్తారు. ఇది పోయకుండా ఈ ఈ ఆడవాళ్ళు ఇటు నడవకుండా బయటికి వెళ్ళకుండా అవుతుంది.
మొత్తం నిండిపోతుంది, వాసన వాసన చచ్చిపోతాను.
ఈ మూత్రం ఈయనే మొత్తం మార్కెట్ వాళ్ళు, ఈ అమాలు అందరు కలిసి ఇక్కడనే పోస్తారు. కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకొని తొందరగా స్పందించి దీన్ని చేయగలరని మేము శివాజీ నగర్ తరఫున మాట్లాడుతున్నాం.
నీళ్ళు ఇళ్ళల్లో నిండుతా అంటే ఫోన్ చేసినా కానీ వచ్చు లేదు. మా ఇళ్ళల్లో నిండినాయి నీళ్లు, పీతి నీళ్లు మొత్తం మా ఇండ్లు నిండినాయి.
మొన్న లాస్ట్ రెండు మూడు వర్షాలకి ఇళ్ళకే
మొత్తం నిండినాయి. మేము ఆ నీళ్ళల్లో కూడా పోయినాక మొత్తం పోయినాక కడుక్కుంటాను.
ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేరు, ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేరు.
ఎవరు లేరు మాకు. చేపలు దీంట్లోనే వస్తారు, కూరగాయలు దీంట్లోనే పోస్తారు, మేకలు అది దీంట్లోనే పోస్తారు. మొత్తం గలీజు వాసనకు మేము చచ్చిపోతున్నాం. పిల్లలు ఇంటింటికి జ్వరాలే. కుక్కలు అయితే గుంపు గుంపు మనుషులను నడవనిస్తలేవు. ఈడ ఒక్క కుక్క పది సార్లు కరిచింది ఇద్దరు మనుషులను, అయినా దాంట్లో కొట్టొద్దు అంటారు. ఇంకా మేము మేము చచ్చిపోడు తప్ప మాకు రక్షణ చేసేటోళ్ళు ఎవరు లేరు.
మున్సిపాలిటీ కుక్కల్ని పట్టుకపోతారు కదా, అవి కూడా పట్టుకపోతలేరు.
పడతలేరు, ఎవరు పడతలేరు. మాకు ఆధారం ఏం లేదు. మా ఇండ్లు పోతున్నాయి, అన్ని పోతున్నాయి, మేము చచ్చిపోతున్నాం. అది పడగొట్టింది, పడిపోయింది. అదే అది మొత్తం కూలగొట్టి గిడి గీడికి కట్టిండ్రు. ఈ కాలువలు లేవు, మా ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. మగవాళ్ళు ఈడ ఉండి ఉచ్చ పోస్తారు. మేము ఈడ నిలబడి ఎందుకు ఈడ ఉచ్చ పోస్తాండ్రు అంటే ఏం చేయమంటావు, ఎటు పోమంటావు, ఆడ పైకన్నా కట్టించిండ్రు కదా, దాంట్లో పోవచ్చు కదా అంటే మా ఇష్టం ఉన్న కాడ పోస్తాం అంటారు వాళ్ళు. నైట్లో ఉంటే బీల్డ్ సీసాలు తాగి మా ఇంట్లో అయిన వారేస్తాం. మాకు బయటికి రావాలంటే కూడా మాకు భయం అవుతుంది. ఒక్క లైటు గడ పెట్టి ఏమంటే కార్పొరేటర్ వాళ్ళు ఇయ్యలేరు. మాకు రక్షణ లేదు ఈడ. మమ్మల్ని ఎట్లా చూస్తారు అంటే ఈగెళ్ళాక చూస్తారు. చెత్త ఎత్తమంటే కూడా వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు భయపడతారు.
వర్షాలు వస్తే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి మొత్తం మీద.
చెత్త ఎత్తనీకే మున్సిపాలిటీ వాళ్ళు భయపడతారు మా వాడకు రానికే. ఏంది
అగో ఆడ ఉండి ఉండి ఆ గోడ కూలింది, కాంపౌండ్ గోడ
ఆ గోడ మొన్న లాస్ట్ వానకు కూలింది. మేము దేవుణ్ణి పెట్టుకున్నాం. ఆడ ఫుల్ మంది పిల్లలు అట్లే పండిండ్రు దాంట్లోనే.
అని చెప్పింది.
మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒంటెలు పోస్తాండ్రు. బయటికి వెళ్ళేటాళ్ళకు అసలు బయటికి పక్కకన్నా జరుగుతలేరు. మార్కెట్ వాళ్ళు ఎదురుగా పోస్తారు. అట్లయినా ఫోటో తీసిన ఆడవాళ్ళని చూసి ఇంకా చూస్తారు. రాత్రి మస్తు పరిచయం చేస్తారు మమ్మల్ని.
ఇళ్ళ ముందర కూర్చుంటే ఏందన్నా అంటే కూడా ఏం చేయమంటావు అంటారు.
ఏం చేయమంటావు మమ్మల్ని, ఎటు పోమంటావు అంటారు వాళ్ళు.
మొక్కలు ఊడ్చుకుంటూనే పోతున్నారు. ఈ మార్కెట్లో చెత్త అంతా తెచ్చి ఒరేలో.
ఎటు పోమంటావు అంటే మేము ఏం చేయాలి?